Palnadu జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పిడుగురాళ్ల మండలం తుమ్మల చెరువు సమీపంలో అతివేగంతో కారు చెట్టును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను పిడుగురాళ్ల ఆసుపత్రికి తరలించారు. కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్లి తిరిగి వస్తుండగా ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. బాధితులు కావలి సమీపంలోని సిరిపురం గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు, Palnadu జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం అక్కడ ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఏదైతే Palnadu జిల్లా సంబంధించి Palnadu జిల్లాలో ఏదైతే పిడుగురాళ్ల మండలం తుమ్మల చెరువు సమీపంలో అయితే ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. అద్దెక్ నార్కెట్పల్లి హైవేపై అయితే రోడ్డు ప్రమాదం జరిగింది. అయితే గీతికా స్కూల్ వద్ద చెట్టును కారు ఢీ కొట్టడంతో ఈ ప్రమాదం జరిగినట్లయితే తెలుస్తుంది. ప్రమాదంలో మొత్తం నలుగురు మృతి చెందారు. అయితే మొత్తంగా మరో నలుగురికి అయితే గాయాలయ్యాయి. మొత్తంగా ఈ ఘటనా స్థలానికి పోలీసులు పరిశీలించి క్షతగాత్రులను అయితే పిడుగురాళ్ళలోని ఆసుపత్రికి అయితే తరలించారు. దీనికి అతివేగమే ప్రమాద ప్రమాదానికి కారణంగా అయితే ప్రాథమికంగా పోలీసులు అయితే నిర్ధారించినట్లయితే తెలుస్తుంది. అయితే మృతులు మృతులను అయితే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి మండలం సిరిపురి సిరిపురానికి చెందిన తుళ్ళూరు సురేష్, అలాగే వనిత, యోగులు, వెంకటేశ్వర్లుగా అయితే గుర్తించారు. మొత్తంగా తెలంగాణలోని కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్లి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. అయితే కొత్త కారుకి పూజలు చేయించుకుని వీరంతా కొండగట్టుకు వెళ్లి వెళ్లారు. మొత్తంగా వీళ్ళల్లో ముగ్గురు ఆంజనేయ స్వామి ఆ ఏదైతే మాల ధరించిన వాళ్ళు మృతుల్లో కూడా ఉన్న పరిస్థితి అయితే ఉంది. Varalakshmi.
Right Nageswararao, thank you.